యాంగ్జైటీ అండ్ స్ట్రెస్ అనేవి క్లాక్స్ కనిపెట్టినప్పటి నుండి మొదలయ్యాయా? దానికి దీనికి సంబంధం ఏముందండి? దానికి దీనికి సంబంధం లేదు. క్లాక్స్కి యాంగ్జైటీకి స్ట్రెస్కి సంబంధం లేదు. దానికి దీనికి మనం పెట్టుకున్నాం కనెక్షన్, ఇక్కడ పాయింట్ స్ట్రెస్కి కారణం అది కారణం ఏంటంటే స్ట్రెస్ అంటే అసలు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ట్రెస్ అంటే మీకు చెప్పాలి. స్ట్రెస్ అంటే ఏంటంటే మనం ఒకటి కావాలనుకుని ఏది కాకుండా పోతామనే ఆందోళన స్ట్రెస్ అంటే. ఒకటి కావాలనుకుని ఏది కాకుండా పోతామనే ఆందోళన స్ట్రెస్ అంటే. అంటే సింపుల్గా మీరు అడుగుతున్న సెన్స్లో చెప్పాలి అంటే 9 గంటలకల్లా నేను ఆఫీస్లో ఉండాలి అంటే 9 గంటలకి నేను ఆఫీస్లో ఉన్న మనిషిని అవ్వాలి. అది నేను కావాలనుకున్న మనిషిని. 9 గంటలకల్లా ఆఫీస్లో ఉన్న మనిషిని అవ్వాలి. సో 9 గంటలకి నేను ఆఫీస్లో ఉండాలనే స్థితి నేను కోరుకుంటుంది, రైట్? ఇప్పుడు నేను 8:30కి ఇంట్లో బయలుదేరాను. నా ప్రయాణమే 45 నిమిషాలు. సో ప్రయాణమే 45 నిమిషాలు అయినప్పుడు నేను 8:30కి ఇంట్లో బయలుదేరినప్పుడు నేను ఎంత చూసుకున్నా 9:15కి కానీ అక్కడ చేరలేను. అసలు 9:15కైనా చేరగలనా, లేకపోతే ఇంకా ట్రాఫిక్ డిలే వల్ల నేను 9:15 కూడా చేరలేకపోతానా, అసలు ఇవాళ మొత్తానికి ఆఫీస్కి చేరలేకపోతానా అని యాంగ్జైటీ స్టార్ట్ అవుతుంది. ఈ యాంగ్జైటీ స్టార్ట్ అవుతున్నప్పుడు దాంట్లో స్ట్రెస్ వస్తుంది. ఇంతవరకు మీకు క్లియర్గా అర్థమైందన్న సంగతి నాకు అర్థమైంది. క్వశ్చన్ ఏంటంటే వాచి ఉండటం వల్ల మీకు స్ట్రెస్ రాలా, ఆ వాచీలో 9 గంటలకు మీరు ఫిక్స్ అవ్వడం వల్ల స్ట్రెస్ వచ్చింది. వాచి ఎక్కడా కూడా నన్ను చూసి నువ్వు ఫిక్స్ అవ్వు, నన్ను చూసి నువ్వు ఫిక్స్ అవ్వు, నన్ను చూసి ఫిక్స్ అవ్వు అని చెప్పి అనలా. అది పాపం వీలైతే మనకి సమయాన్ని చూపిస్తోంది. బాబు టైం అయింది, భోజనం టైం అయింది తిను, లేచే టైం అయింది లేగు, ఆఫీస్ టైం అయింది ఎళ్ళు, ఇంటికి వచ్చే టైం అయింది రా అని మనకి ఇంకా సమయాన్ని చూపిస్తుంది. మన జీవితాన్ని ఇంకా సుగమం చేస్తుంది, ఈజీ చేస్తుంది వాచి. సో దానికి మనం కనెక్ట్ అయ్యాం, అదేం చేయట్లే. అది ఆ వాచి టైంకి మనం కనెక్ట్ అయ్యి మనం స్ట్రెస్ తెచ్చుకుంటున్నాం. ఇక్కడ పాయింట్ ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది. మనం ఒక అగ్గిపుల్ల గీసి చేయి కాలిందని చెప్పి అగ్గిపెట్టి వేస్ట్, అగ్గిపుల్ల వేస్ట్ అని చెప్పి అంటాం. అంతేగాని మనం అగ్గిపెట్టిని కరెక్ట్గా మనం హ్యాండిల్ చేయలేకపోయామని కానీ, అగ్గిపుల్లను మనం హ్యాండిల్ చేయలేకపోయామని కానీ మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోము. So it's not the watch which is causing the problem, it is you who is connecting to the watch is causing the problem. So మనం వాచి కనెక్ట్ అవుతున్నాం, వాచి మనకు కనెక్ట్ అవ్వట్లా. మనం వాచి కనెక్ట్ అయ్యి మనం స్ట్రెస్ అవుతున్నాం. డెడ్ లైన్స్ పెట్టుకుని మనం కనెక్ట్ అవుతున్నాం. ఈ 10వ తారీఖు లోపు అయిపోవాలి. ఎవరు పెట్టుకున్నారు 10వ తారీఖు అయిపోవాలని? మనమే పెట్టుకున్నాం 10వ తారీఖు లోపు అయిపోవాలి. అక్కడ వాచి చెప్పలేదు 10వ తారీఖు లోపు కావాలి, లేకపోతే క్యాలెండర్ చెప్పలేదు నువ్వు 10వ తారీఖు లోపు ఈ పని చేయాలని, లేదా సాయంత్రం 5 లోపు ఈ పని చేయాలని చెప్పి వాచి చెప్పలా. మనం పెట్టుకున్నాం వాచీలో 5 అయ్యేసరికి మనం ఈ పని చేయాలి. సో వాచికి దీనికి సంబంధం లేదండి, అనవసరంగా దాన్ని బ్లేమ్ చేయకండి. ఇవన్నీ కూడా పలాయనవాదం. అంటే ఈడెవడు తప్పించుకునే అంటే ఇవన్నీ కూడా feel good factor, feel good factor అంటారు దీన్ని. దీన్ని ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అంటే నా తప్పేం లేదు, నేను నిజంగానే బాగున్నాను, కానీ పరిస్థితుల వల్ల లేదా వేరే వేరే విషయాల వల్ల నా జీవితం ఇలా ఉంది అని నెపాన్ని వేరే వాటి మీదకి తోసి మానసిక సంతృప్తి చెందటానికి, సూడో సాటిస్ఫాక్షన్ పొందటానికి దానికి తగ్గ ఒక వర్గానికి చెందిన స్పీకర్స్ అలాంటి వాటిని ప్రమోట్ చేస్తుంటారు. వాళ్ళు ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వల్ల మనం కూడా వాళ్ళతో కనెక్ట్ అవుతుంటాం అన్నమాట. మనం హ్యాపీగా దానికి కనెక్ట్ అయ్యి చేస్తుంటాం అన్నమాట.